నమస్తే, welcome to our channel. ఇవాళ ప్రెస్ క్లబ్లో ఏదైతే గిరిజన రిజర్వేషన్ కోసము సమావేశం ఏర్పాటు చేసుకున్నారో, మరి దేనికోసము ఏం చర్చించుకున్నారు ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు అనేది వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి బ్రదర్, ఇవాళ గిరిజనులకు సంబంధించి ఏదైతే రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశం చేసుకోవడం జరిగింది. ఏం చెప్తారు, ఏం దీంట్లో మీ మోటివ్ ఏంది?
అయితే గత ప్రభుత్వం ఇచ్చిన 10% మీద గత ప్రభుత్వంలో గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 కానీ ఎలాంటి కేసులు పడలేదు. కావాలని ఈ గవర్నమెంట్ మాకు రిజర్వేషన్ మీద కన్నేసిందా లేకపోతే కావాలని చేస్తుందా? ఎప్పుడు లేని కేసు, గత ప్రభుత్వంలో లేని కేసులు ఈ ప్రభుత్వంలో కావాలని ఎందుకు వేస్తుంది? ఆ గ్రూప్ 1 మీద కేసులు 5-6 కేసులు ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి ఏం స్టాండ్ తీసుకుంటుంది, ఎలాంటి స్టాండ్ తీసుకుంది? సరే, మీరు స్టాండ్ తీసుకోకపోతే మేము నెక్స్ట్ కార్యాచరణ కూడా రూపొందించుకున్నాము. సెప్టెంబర్ 9వ తారీఖు అన్ని ఎస్టీలో ఎన్ని 32 కులాలు సబ్ కులాలు ఉన్నాయి కదా, ఆ సబ్ కులాలు అందరి తరపున అందరినీ కలుపుకొని 9వ తారీఖు బరాబర్ నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 9వ తారీఖు బరాబర్ సింహగర్జనాన్ని ఫిక్స్ చేసుకున్నాం. ఆలోగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుస్తాము, అలాగే ప్రతిపక్షాలు కేసీఆర్ సార్ని కూడా కలుస్తాము, తర్వాత బీజేపీ కిషన్ రెడ్డి సార్ని కలుస్తాము. అందరినీ కలుపుకొని చట్టపరంగా మాకిచ్చే హామీలే, మాకిచ్చిన హామీలే. ఇప్పుడు 10%కే దిక్కులేనన్నట్టు మీ మేనిఫెస్టోలో 12% పెట్టారు. కనీసం 10%కి రక్షణ లేనిది 12% ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? మా ఓట్లు ఎందుకు మా చేత వేయించుకొని మీరు అధికారంకి వచ్చారు? మీది సంకీర్ణ ప్రభుత్వమే, మీకు 64 సీట్లే వచ్చాయి. ఆ బరాబర్ మేమేసాం కాబట్టి వచ్చాయి. మా గిరిజనులు మేమే వేసాము. మీ గత ప్రభుత్వంలో చూసినా కానీ మేము వన్ సైడ్ వేసాం కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది. దాని మీద మేము ఈరోజు గిరిజన మీద సమావేశం రౌండ్.
అంటే మీకు ఇక్కడ ఏం అన్యాయం జరుగుతుంది? ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హామీలు కావచ్చు, లేకపోతే మీ రిజర్వేషన్కి సంబంధించింది కావచ్చు.
అయితే గ్రూప్ 1లో కనీసం 5 కేసులు పడ్డాయి, ఎలాంటి లేదు. అది నెక్స్ట్ మంత్ ఈ మంత్లో హీరింగ్ ఉందన్నారు గవర్నమెంట్. నిన్న బీహార్ పాట్నా కేసు వచ్చేసి అక్కడ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. రిజర్వేషన్ రద్దు లాంటి తగ్గించము, అది మా విషయం కాదన్నది. అలాగే వర్గీకరణ అన్నారు. మీరు సరే వర్గీకరణ చేయండి, జనాభా మేమెంతో మాకంత రిజర్వేషన్ చాలు, మాకు పక్కోటి రిజర్వేషన్ అవసరం లేదు, మేమెంతో మాకంతే, అదే మా వాటా. మీరు బరాబర్ మేము 12% ఉన్నాము, మీరు 12% ఇంప్లిమెంట్ చేయండి, అదే మా మెయిన్ డిమాండ్. మేము ఎంత ఉన్నామో మాకంత వాటా చాలు, ఎంత వర్గీకరణ చేసినా సంతోషమే. కానీ ఆలోగా నువ్వు కుల గణన చేయాలి, కుల గణన చేసిన తర్వాతే ఈ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయాలి. ఇది మా మెయిన్ డిమాండ్.
గొప్పగా చెప్పండి కదా, రేవంత్ సర్కార్ కులగణన చేస్తాం మేము, ఇది చేస్తాం అది చేస్తాం.
అసలు బడ్జెట్లో బీజేపీ ప్రభుత్వము మాకు మోసం చేసింది అన్నావు, లేకని స్టేట్ ఏ రాష్ట్రంలో లేనిది నువ్వే ఒక రూలర్ లెక్క నువ్వే ఎలా ముందు ఇంప్లిమెంట్ చేస్తావని మాటిస్తావు? నువ్వే ఎవరైనా చేస్తే సర్లే దానికి ప్రతిపాదన చేయవచ్చు, లేకపోతే నేనే ముందు చేస్తాను, ఆర్డినెన్స్ చేస్తాను, ఇలాంటి లేనిపోని ప్రభుత్వం వన్ సైడ్ కాదు. నీకు వచ్చింది 119 స్థానాలు కాదు, 64 స్థానాలే. దయచేసి మేము ఒకటి
ఎట్లా చూస్తే ప్రభుత్వం 8 నెలలు అవుతుంది, మీ గిరిజనులకు సంబంధించి కావచ్చు, మీ సంఘానికి ప్రభుత్వం మేలు చేసింది అనుకోవచ్చు, అన్యాయం చేసింది అనుకోవచ్చు, ఏ దిశగా నడుస్తుంది?
అన్న మొన్న ఎస్టీ కార్పొరేషన్ ఒకటి చేశారు, దానికి నిధులు కేటాయించలేదు. ఎస్టీలు కూడా మా బడ్జెట్లో అంతంత మాత్రమే కేటాయించారు. కనీసము తండాల్లో గత ప్రభుత్వం తండాలకి గ్రామ పంచాయతీ చేసింది, ఓకే. ఇప్పుడు కనీసం భవనాలు కూడా లేవు. అది ఇంకా గిరిజనుల మీద ఈ ముండి ఏ వైఖరి ఏదో గవర్నమెంట్ స్టాండ్ ఏంటో మాకు తెలియాలి. తెలిసిన తర్వాత మేము ఎట్టా ఓట్లు వేసాం కాబట్టి తెలిసిన తర్వాత మేము స్థానిక ఎన్నికల్లో ఓట్లు వేయాలా వేయకూడదని మేము నిర్ణయించుకున్నాం. ఆలోగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుస్తాం, బరాబర్ కలుస్తాము, ఒక వారం 10 రోజుల్లో కలుస్తాము. కలిసి మా గవర్నమెంట్ మీద, మా నిరుద్యోగుల మీద, మా గిరిజనుల మీద మీ స్టాండ్ ఏందో కనుక్కొని మేము తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాము.